హాయ్ అండి, ఈరోజు ఇది మొత్తం ఫుల్ గ్రానైట్ ఒకసారి చూడండి. అక్కడ జాయింట్ క్రాకు లేదంటే మనం మిషన్ పెట్టి గీసిన గీతలు ఎక్కడ లేవు. ఇక్కడ జరిగిన పొరపాటు ఏంటంటే అంతకుముందు షింకు కబోర్డ్ పోసిన బల్లలు ఏం చేశారంటే ఇక్కడ షింకు అని చెప్పేసి కానా వదిలిపెట్టేశారు. ఆ షింక్ అనేది దీంట్లో పెట్టేసి అయితే మనకి షింకు అవుటర్ వచ్చేసి అందులో 1 ఇంచు ఖాళీ ఉంటుంది. ఆ ఖాళీ అనేది లేకుండా షింక్ దీంట్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు దీని మీద షింక్ పెట్టాలంటే మనం మామూలుగా అయితే సైడ్ కట్టేసుకొని షింక్ పెట్టేసుకోవచ్చు. కానీ దీనికి కబోర్డ్లు సిమెంట్ బల్లలతో పోసి బిగించింది కాబట్టి మనకి ఇక్కడ షింక్ పెట్టడం అనేది కుదరదు. కాబట్టి దీని మీద గ్రానైట్ మీద బ్రూ పోసి, అంటే మనం గ్రానైట్లో బ్రూ ఒక చిన్న తట్టు తీసి తట్టులో మనం షింక్ కూర్చోబెట్టాలి. అది ఎలా ఇప్పుడు చూద్దాము. చూసాం కదండి, మనం ఇక్కడ షింక్ బ్రూ తీయాలని చెప్తున్నాం కదా. ఇప్పుడు ఈ మార్బుల్ మిషన్కి మనకి గీతలు పడుతుంది కింద, అంటే హైరన్ ఎక్కడో చిన్న చిన్న కొంచెం పెచ్చులు వేసింది. దానివల్ల ఏమవుతుందంటే గ్రానైట్ మీద సన్న గీత పడుతుంది. ఆ గీత పడుకోకుండా మనం ఎప్పుడు దారం చుట్టుకోవాలండి. కానీ మన చుట్టూ దారం పోవడంతో గీత పడింది. ఇప్పుడు అదనేది వారికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే మన కొత్త మార్బుల్కి గీత పడితే ఎవరైనా బాధపడతారు. దారం మనం ఇలా దారం తీసుకొని మార్బుల్ చుట్టూ, ఈ మార్బుల్ మిషన్ చుట్టూ చుట్టేసుకోవచ్చు. ఒకసారి మీరు చూడొచ్చు. ఇలా టైట్గా మార్బుల్ మిషన్ చుట్టూ దారం చుట్టుకుంటే మన గీతలు అనేవి ముందు పడవండి. ఇందాక చెప్తున్నాం కదండి, మనం ఇక్కడ బ్లూ పోసి షింకు బిగియాలని చెప్పేసి. ఇప్పుడు ఈ బ్లూ ఎలా తీయాలో ఒకసారి దీని కొలతలు ఏంటో మనం చూద్దాము. చూసారు కదండి, ఇప్పుడు ఈ రెండు గీతలు వచ్చేసి మనం ఇటు నుంచి 13 సెంటీలు తీసుకున్నాము. అంటే కబోర్డు ఇక్కడ నిలువు కబోర్డు 1 ఇంచ్ కబోర్డు సెంటర్ చేసేసాం. దీంట్లో సెంటర్ చేసి గీత అనేది గీసాము. ఇక్కడ అవుటర్ వచ్చేసి మనకి షింక్ వచ్చేసి 46 సెంటీలు ఉంటుంది. 46 సెంటీలు మనకి ఇక్కడ ఈ బల్ల మొత్తం వచ్చేసి 46 సెంటీలు. అయితే మనకి షింక్ అనేది నిలబడదు. షింక్ నిలబడినప్పుడు మనం 1 ఇంచ్ ఈ గోడలో పెట్టుకోవాలి. ఒక 1 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ కానీ, అంటే మినిమం ఆ షింక్లో ఉన్న సైడ్ గ్యాప్ వచ్చేసి మనం గోడ టచ్లో ఉంచుకోవాలి. అప్పుడు మనం ఇక్కడ గోడకి ఒక చిన్న బెద్దం కొట్టుకోవాలి, గోడకి తట్టు తీసుకోవాలి. ఈ గోడకి తట్టు తీసుకొని షింక్ దీంట్లో కూర్చోబెట్టుకొని మన అవుటర్ గీతలు తీసుకున్నాక దీంట్లో బ్రూ తీయాలి. ఒకసారి ఆ కొలతలు అనేది ఈ బ్రూ ఎలా తీయాలో చూడండి. ఇప్పుడు మనం అవుటర్ గీత తీసుకున్నాం కాబట్టి ఈ గీత కరెక్ట్గా సరిపోయిందో లేదో ఒకసారి చూద్దాము. ఇప్పుడు మనం మూలమట్టానికి గీత గీసామంటే అయినా సరే షింక్ అనేది కొద్దిగా క్రాస్ ఉంది. ఆ క్రాస్ ప్రకారం మనం గీత గీసుకోవాలి. ముందు మనం మూలమట్టానికి గీత గీసుకోవాలి. ఒకవేళ ఆ గీత అనేది మనకి డౌట్ వస్తే మనం ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. అలా పెట్టి చూసుకుంటే మనకి గీత అనేది ఈ షింకు మనం గీసిన గీతలో మూలమట్టానికి ఉన్నాయా లేవా అనేది మనకి పూర్తిగా అర్థమైంది. చూసారు కదా, ఇందాక మనం మూలమట్టానికి గీసిన గీత ఇది. ఇప్పుడు వచ్చేసి ఈ షింకు క్రాస్ చేయడంతో మనకు వచ్చిన గీత ఇది. అంటే మనకి ఈ షింకులో తిరిగే బెండ్ అనేది వాడు పర్ఫెక్ట్గా తిప్పొచ్చు, తిప్పకపోవచ్చు. అందుకని చెప్పి మనం గీత గీసుకున్నాక ఒకసారి షింకును ఉల్టా చేసి ఇలా చెక్ చేసుకుంటే చాలా మంచిది.
చూసారు కదా, ఇందాక మనం వచ్చేసి సింక్ అవుటర్ మనం గీతలు తీసుకున్నాం. ఇప్పుడు బ్లూ తీయడానికి లోపల గీతలు తీసుకున్నాము. ఇప్పుడు మనం కటింగ్ అనేది లోపల పెట్టుకుంటాము. దీంట్లో తట్టు తీద్దామండి. ఒకసారి అలా చూద్దాము. తరుణమా స్విచ్ చేయమా కదండి. ఫైనల్గా మనం షింక్ అయితే కూర్చోబెట్టడం జరిగింది. అంటే మనం బిగియడం జరిగింది. ఇంకా మనం బిగిలేదు దీన్ని గట్టిగా. మనం ఇప్పటివరకు ఎన్నో షింకులు బిగించుండొచ్చు, కానీ మనకి షింక్ అనేది చాలా పెద్ద టాస్క్. ఇలాంటి షింకులు ఎప్పుడో ఒకసారి మనకి తగ్గుతూ ఉంటాయి. ఇక్కడ మనకి జరిగిన పొరపాటు ఏంటంటే వీళ్ళు ఈ సైజ్ అనేది తక్కువ పెట్టేశారు. ఇది నిజానికి 22 అంగుళాలు గోడ ఉండాలి. 22 అంగుళాలు గోడ ఉంటే మనం ఇక్కడ 18 అంగుళాల షింకు ప్లస్ మనం బయటికి రావాల్సిన తట్టు రెండు సరిపోతాయి. మనకి ఇక్కడ ప్లేస్ తక్కువ ఉండటంతో షింక్ సరిగ్గా కూర్చోలేదు. మనం అంతని చెప్పేసి ఈ షింక్ని గోడలో కొంత తీసుకెళ్ళడం జరిగింది. ఈ బ్రూ ఎలా తీసామని మీరు ఇప్పుడు చూసారు కాబట్టి మనం ఒకసారి దీన్ని తీసేసి మీకు ఈ బ్రూ చూపించి ఈ షింక్ ఎలా కూర్చోబెట్టుకోవాలో మీరు ఒకసారి చూడండి. చూసారు కదా, ఇది బ్రూ. ఈ బ్రూ అనేది మనం కరెక్ట్గా తీసుకోవాలి. ఈ బ్రూ అనేది కరెక్ట్గా లేకపోతే మనకి ఇక్కడ షింక్ అనేది సరిగ్గా కూర్చోదు. ఒకసారి చూసారు కదా, ఈ బ్రూ అంటే ఈ గ్రానైట్ లో ఉన్న తట్టుని మనం తీయాలి. దీంట్లో 1 ఇంచ్ మనకి గ్రానైట్ ఉంటే మనం హాఫ్ తట్టు తీసుకోవాలి.
ఇలా మొత్తం తట్టు తీసుకోవాలి. తట్టు తీసుకున్నాక మనం దీంట్లో ఒండ్రు పెట్టేసుకొని మనం ఆ షింక్ అనేది కూర్చోబెట్టుకోవచ్చు కదండి. మనం ఈ గ్రానైట్ ముక్క అనేది ఇక్కడ ఈ ప్లాస్టిక్ తట్టు తీసాము. ఈ తట్టుకి మనం గ్రానైట్ ఇక్కడ అనేది మన షింక్ సపోర్ట్ ఉండదు. సపోర్ట్ ఉండనప్పుడు మనం ఇలాంటి గ్రానైట్ కట్ చేసుకొని ఇలా షింక్ సపోర్ట్కి కింద పెట్టేసుకోవచ్చు. అప్పుడు అనేది ఈ షింక్ మనం ఏ బ్రూ అయితే తీసామో, ఇక్కడ బ్రూ తీసామని చెప్పుకున్నాం కదా, ఈ బ్రూ మట్టానికి మనం ఇక్కడ ఈ గ్రానైట్ ముక్క అనేది పెట్టేసుకుంటే ఈ షింక్ నాలుగు పక్కల కూర్చునే అవకాశం ఉంటుంది. చూసారు కదండి, ఈ రోజు మనం ఇక్కడ ఈ షింక్ ఓనర్ పెట్టడం అయితే జరిగిపోయింది. ఇప్పుడు మనం ఎక్స్ట్రా ఉన్నాయి ఎలా తీసేసుకుని మనం షింక్ కూర్చోబెట్టుకోవడమే. ఇలా ఓనర్ ఎందుకు తీయాలి అంటే ఈ ఓనర్ అనేది మనకి ఎక్కువగా ఉంటే షింక్ కూర్చోబెట్టినప్పుడు షింక్ అనేది కింద దిగదు. అలా దిగినప్పుడు మనం సుత్తి పెట్టి గుద్దుతాం, అప్పుడు షింక్ అనేది సొట్టలు పోయే అవకాశం ఉంటుంది. మనం ఎక్స్ట్రాగా ఉన్న ఓనర్ అంతా తీసేసుకొని మనం నీట్గా ఓనర్ పెట్టేసుకున్నాక షింక్ కూర్చోబెట్టేద్దాం. చూసారు కదండి, ఫైనల్ మనం షింక్ అయితే బిగించేసాం. బ్రూ తీసుకొని షింక్ బిగించడం ఎలాగో చూసారు కదా. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.